హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము mutton liver fry చేసుకుందామండి. చాలా సింపుల్. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. బాగా కడిగి బాగా వాష్ చేసి పెట్టానండి. చాలా సింపుల్ అండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకుందాము. Three table three table spoon oil వేసుకుందామండి. నూనె వేడయ్యాక ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని, ఒక ఎర్రగడ్డ పెద్ద సైజు సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఎర్రగడ్డ మెత్తబడినాక ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. పచ్చి వాసన పోయే వరకు ఒక నిమిషము మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు లివర్ వేసుకుందామని, మటన్ లివరు ఒక నిమిషము కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టమాటా సన్నగా కట్ చేసిన టమాటా, కొద్దిగా కొబ్బరి మసాలా, దీంట్లో ఒక టీ స్పూన్ ధనియాలు, కొద్దిగా లవంగాలు, ఒక చెక్క, కొత్తిమీర సన్నగా కట్ చేసింది. ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. ఒక టీ స్పూన్ కారము, అలాగే కొద్దిగా గరం మసాలా. నాన్ వెజ్లో గరం మసాలా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఓకే అండి, ఇవి మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకొని బాగా ఉడికించుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందామండి. బాగా మెత్తగా ముక్క మెత్తగా ఉడికే వరకు బాగా ఉడికించుకోవాలి. రుచి కూడా సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు ఉడికి కాసేపు ఉడికించుకుందామండి. మూత పెట్టుకుందాము.
వాటర్ కూడా కొద్దిగా మరిగిపోయాయండి. బాగా ఇది ఉడికే వరకు మూత పెట్టుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకుందాము. ఓకే అండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకి, పప్పులోకి, రసంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. Thank you friends.